హలో, నేను మిస్సెస్ రావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు జడ్పీటీసీ అనేది చాలా ఛాలెంజింగ్గా తీసుకుంది పులివెందుల్లో. ముప్పై సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా జడ్పీటీసీ ఎన్నిక పులివెందుల్లో జరుగుతుంది. ఇప్పటి వరకు ఏకగ్రీవమే, కాంగ్రెస్ కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ. రాజశేఖర రెడ్డి గారు బతికున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల ఇరవై ఒకటిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా అక్కడ జెండా ఎగురవేసింది. కానీ అక్కడ గెలిచినటువంటి మహేశ్వర్ రెడ్డి అన్నతను రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో ఉప ఎన్నికలు వచ్చాయి. ఆయన కుమారుడు హేమంత్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రస్తుతం పోటీలో ఉన్నారు. అయితే కుప్పంలో ఏ విధంగా అయితే జడ్పీ స్థానాన్ని కైవసం చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జబ్బలు సరుచుకుందో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు పులివెందుల్లో జడ్పీ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుని టిట్ ఫర్ టాట్ అనేటువంటి విధంగా సమాధానం చెప్పడానికి వ్యూహాలను రచిస్తూ ఉంది. ఆ క్రమంలో ఒక జడ్పీ స్థానం వైపు రాష్ట్ర ప్రజలందరూ చూసేలాగా ఆ ఎన్నిక క్రియేట్ అయింది. ఇప్పుడు నువ్వా నేనా అన్నట్టు పోటీ ఉందా అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు వెనక్కి వేయాల్సినటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడుతుంది అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. కారణం ఏంటి? ఇప్పటి వరకు అక్కడ ఎన్నికలు జరగలేదు. మొన్న జరిగినటువంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన పోలింగ్ శాతాన్ని చూస్తే పులివెందుల జడ్పీటీసీ స్థానంలో ఇరవై ఐదు శాతం ఓట్ బ్యాంకు తెలుగుదేశం పార్టీకి వచ్చింది. అలాగే రెండు వేల పదహారులో కూడా అప్పుడు నామినల్గా పోటీ జరిగింది, బట్ ఇరవై రెండు వేల ఆరు వందల ఓట్లు వచ్చాయి. అంటే అక్కడ ఇరవై ఐదు శాతం ఓట్ బ్యాంకు ఉన్న తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల తర్వాత కూటమి ఏర్పడిన తర్వాత బాగా బలపడింది అనేటువంటిది తెలుగుదేశం పార్టీ లెక్కిస్తుంది. రెండు, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు, దీన్ని ఎవరు చేశారు అనేది క్లియర్గా సుప్రీంకోర్టులో అఫిడవిట్ని కనుక చూస్తే, సుప్రీంకోర్టులో వేసినటువంటి రిమాండ్ రిపోర్ట్ని కనుక పరిశీలిస్తే భాస్కర్ రెడ్డి అలాగే ఆయన తనయుడు అవినాష్ రెడ్డి కుట్రతోటి ఆ మర్డర్ని చేయించారు అనేది రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి సారాంశం. సుప్రీంకోర్టు కూడా విచారణ పూర్తి అయిపోయిందని చెప్పారు. అంతేకాకుండా వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు ఇటీవల పులివెందుల వెళ్ళి తన తండ్రి వివేకానంద రెడ్డి గారి జయంతిని కూడా నిర్వహించారు. నిర్వహించి ఇప్పటికీ కూడా తన తన తండ్రిని చంపినటువంటి దోషులను శిక్షించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఈ సమాజం ఉంది, కాబట్టి మీరే న్యాయం చేయండి, మీరే తెలుసుకోండి అని చెప్పి పులివెందుల ప్రజలకి ఆవిడ తెలియజేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా అటు షర్మిల ఇటు సునీతారెడ్డి గారు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి బ్రదర్ అవినాష్ రెడ్డి గారు, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరికీ సంబంధించినటువంటి వ్యవహారాలు మొత్తం బయట పెట్టారు. అసలు ఎవరు చంపారు వివేకానంద రెడ్డి గారిని అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. సుప్రీంకోర్టు చెప్పనప్పటికి కూడా, కోర్టులో తీర్పు ఇవ్వనప్పటికీ కూడా సిబిఐ దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్ని బేస్ చేసుకొని దాంట్లో ఉన్నటువంటి సారాంశాన్ని ప్రజలకు తెలియజేశారు. ప్యూర్గా పొలిటికల్ మర్డర్ అని చెప్పి షర్మిల గారు చెప్పేశారు. దాని ఎఫెక్ట్ ఇప్పుడు పులివెందుల్లో కనిపిస్తూ ఉంది. ఎందుకు కనిపిస్తూ ఉంది? వివేకానంద రెడ్డి గారు మర్డర్ అయిపోయి కూడా ఎప్పుడో ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అవుతుంది కదా, ఇప్పుడు ఎందుకు కనిపిస్తుందని చెప్పి మనం అనుకోవడానికి అవకాశం ఉంది. ఆయన పులివెందుల్లో ఇంటింటికి తెలిసినటువంటి నాయకుడు. ఏ ఇంట్లో చిన్న సమస్య వచ్చినా తానున్నానంటూ వెళ్ళి పలకరించేటువంటి నాయకుడు. ప్రతి ఒక్కరిని పేరుతో పిలిచే అంత సాన్నిహిత్యం ఆయనకి ప్రతి కుటుంబంతో కూడా ఉంది. ఇప్పుడు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయబోతుంది. ఇక రెండో అంశం, సతీష్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటీవల వెళ్ళారు. ఆయన వైఎస్ ఫ్యామిలీ మీద సుదీర్ఘకాలం పాటు తెలుగుదేశం పార్టీలో ఉండి పోరాడారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పనిచేస్తూ ఉన్నారు ఆయన. ఆయన ఎవరు అని అంటే రాజారెడ్డి మర్డర్ కేసులో నిందితుడు ఆయన. సో వీళ్ళిద్దరిని చూసిన తర్వాత పులివెందుల్లో ఉండేటువంటి ఓటర్లు ఆలోచిస్తూ ఉన్నారు, ముప్పై సంవత్సరాల తర్వాత ఓటు వేసేటువంటి పరిస్థితులు పులివెందుల్లో వచ్చాయి. ఇప్పటివరకు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓట్లు వేయలేదు, కానీ ఈసారి ఓట్లు వేయచ్చు అనేటువంటి అభిప్రాయానికి వచ్చారు. దీంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ రెండూ కూడా సామదాన భేద దండోపాయాలు ఉపయోగిస్తూ ఉన్నాయి. ఏ పార్టీ కూడా దీంట్లో తక్కువ లేదు. వీలున్నంత వరకు మెజారిటీతో గెలవాలి అనేది తెలుగుదేశం పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. ఖచ్చితంగా కుప్పంలో జడ్పీటీసీని అప్పుడు ఓడించి ఎలా కాలర్ ఎగరేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అంతకు మిన్నగా గెలవాలి తెలుగుదేశం పార్టీ పులివెందుల్లో అనేటువంటి లక్ష్యంతో అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ నేతలు స్కెచ్ వేశారు. ఇక బెంగళూరులో కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైనా తన నియోజకవర్గంలో పులివెందుల జడ్పీటీసీని గెలిపించుకోవాలి, లేదంటే పరువు పోతుంది రాజకీయంగా. ప్లస్ ఈ ఏడాదిన్నర పాలనలో సుమారుగా ఒక సంవత్సరం రెండు మూడు నెలల పాలనలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలన బాగలేదని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కనుక జడ్పీటీసీ పులివెందుల ఓడిపోతే ఆయన ప్రచారం తప్పు, ప్రజలు ఆదరిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని అనేటువంటి ఒపీనియను బలంగా వెళ్ళేటువంటి అవకాశం ఉంది సమాజంలో. అలాంటి అవకాశం రాకుండా ఉండేందుకు తెలుగుదేశం పార్టీని ఓడించి చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అని నిరూపించడానికి పులివెందుల జడ్పీ స్థానాన్ని ఉపయోగించుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగా ఆల్రెడీ రాజ్భవన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు తెలుగుదేశం పార్టీ మీద. అక్కడ ఓట్లు వేయించుకునేటువంటి పరిస్థితి లేదు, తెలుగుదేశం పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుంది అనేటువంటి అభియోగాల్ని మోపారు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారని చెప్పి అక్కడ సమ్ రవి యాదవ్ అలాగే ఇంకొక అతని మీద, ఇద్దరి మీద దాడులు చేశారని చెప్పి తెలుగుదేశం పార్టీ మీద కేసు పెడితే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద యాభై మంది మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి యాభై మంది మీద కేసులు బుక్ చేశారు. అక్కడ టెన్షన్ వాతావరణం ప్రస్తుతం నెలకొంది. పన్నెండవ తారీఖున ఎలక్షన్ జరగబోతుంది. అంటే మరొక నలభై ఎనిమిది గంటలు, ఇరవై నాలుగు గంటలు ప్రచారం ముగుస్తుంది, నలభై ఎనిమిది గంటలు పోలింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ లోపుగా పులివెందుల జడ్పీ పరి ప్రాంతంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఎప్పుడు ఏం జరుగుతుంది ఏ క్షణంలో అనేటువంటి విధంగా. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రస్తుతం చెప్తుంది ఏంటంటే, అధికార దుర్వినియోగం చేస్తున్నారు, అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు తమ ఓటర్లని లాగేసుకుంటున్నారు, తమ లీడర్లను లాగేసుకుంటున్నారు అనేటువంటి ప్రచారం ఏదైతే చేస్తున్నారో ఆ ప్రచారం గమనిస్తే కనుక బ్యాక్ స్టెప్ వేశారేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేది వినిపిస్తుంది. అంతేకాకుండా అసలు కాడి కింద పడేసి ఏకగ్రీవంగా ఇచ్చేస్తున్నాము అని చెప్పి వెనక్కి తగ్గేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయా అనేటువంటి చర్చ జరుగుతుంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి దాడులు కానీ, లేదంటే రకరకాల ఘర్షణ వాతావరణం కానీ వెరసి తెలుగుదేశం పార్టీ బాయ్కట్ చేసింది స్థానిక సంస్థల ఎన్నికల్ని. సేమ్ ఇప్పుడు పులివెందుల్లో కూడా చివరి నిమిషంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాయ్కట్ చేస్తుందా ఈ ఎన్నికల్ని? బాయ్కట్ చేసి అట్లీస్ట్ రాబోయే రోజుల్లో ప్రచారం చేసుకోవడానికైనా దాన్ని అస్త్రంగా ఉపయోగించుకోబోతుందా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు నడుస్తుంది. సో చివరి నిమిషంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాడి కింద పడేసి దాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ వ్యతిరేక అంశంగా ఒక అస్త్రంగా తీసుకొని ప్రచారానికి వెళ్ళాలనేటువంటి ఆలోచన కూడా బెంగళూరు కేంద్రంగా చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహం పన్నుతుంది అనేటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నటువంటి క్రమంలో ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ గెలిచేటువంటి అవకాశం ఉందా పులివెందుల్లో, లేదా చివరి వరకు పోటీలో నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలుపు దిశగా వెళ్ళే అవకాశం ఉందా అని అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవదు అని చెప్పి బల్లగుద్ది మరీ చెప్తూ ఉన్నారు. మరి అక్కడ గ్రౌండ్ సిచ్యువేషన్ ఏంటి అనేది మీరు ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.